భారతదేశంలో ఒక అద్భుతమైన దీవి ఉంది, నార్త్ సెంటినెల్ ఐలాండ్, అండమాన్ నికోబార్ దగ్గరలో. ఈ దీవి అంత భయంకరంగా ఉంది కాబట్టి అక్కడికి ప్రభుత్వం కూడా వెళ్లడానికి భయపడుతుంది. ఎప్పుడైనా ప్రభుత్వ హెలికాప్టర్ అక్కడ దిగడానికి ప్రయత్నిస్తే అక్కడి ఆదివాసులు ధనుస్సు బాణాలతో దాడి చేసి తరిమేస్తారు. రెండు సున్నా సున్నా నాలుగులో అండమాన్ నికోబార్లో పెద్ద సునామీ వచ్చింది. అప్పుడు ప్రభుత్వం వాళ్లను సహాయం చేసేందుకు హెలికాప్టర్ పంపింది. కాని ఆదివాసులు హెలికాప్టర్ పైనే బాణాలు వదిలేశారు. ఈ దీవిలోని ప్రజలు ఆరు వేలు ఏళ్లుగా అదే తరహా జీవితం గడుపుతున్నారు. ఆధునిక ప్రపంచం గురించి ఎలాంటి పరిచయం లేదు. ఒకసారి మిలో అనే వ్యక్తి అక్రమంగా, ఇల్లీగల్గా ఈ దీవికి వెళ్లాడు. అతను అక్కడి వారికి డైట్ కోక్ తీసుకెళ్లాడు. కాని ఆ ఆదివాసులు ఎప్పుడూ చల్లని పానీయాలు తాగలేదు. అంతేకాదు, వాళ్లు వ్యాక్సిన్ కూడా తీసుకోలేదు. కాబట్టి వారు బాగా అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. అదృష్టం బాగుండి ఒక మత్స్యకారుడు మిలోను చూసి వెంటనే పోలీసులకు చెప్పాడు. పోలీసులు వెంటనే సిఐడికి సమాచారం ఇచ్చారు. చివరికి సిఐడి వచ్చి అతన్ని అరెస్టు చేసింది. ఈ దీవి ఇప్పటికీ ప్రపంచానికి రహస్యమే. అక్కడి ప్రజలతో ఎవరూ సంబంధం పెట్టుకోలేరు.